రఘునందన్ రావు రెండు గంటల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మెదక్ జిల్లా కేంద్రానికి వచ్చారు పాపం అన్నకి వెనకాల రాసిచ్చిన వాళ్ళని తప్పులే రాసిచ్చారు ఒకటి కూడా నిజం మాట్లాడలేదు రఘునందన్ దుబ్బాకలు ఓడిపోయి రఘునందన్ దుబ్బాకలు ఓడిపోయాక రంగు రూపం అన్ని మార్చి మెదక్ వచ్చిండు అని చెప్పాడు రేవంత్ రెడ్డి గారు నేను దుబాకలో ఏ రంగుతోటి పోటీ చేసిండో మెదక్లో కూడా అదే రంగుతోటి పోటీ చేస్తున్నా రఘునందన్ రావు రంగు మార్చలే రూపం మార్చలే ఇంకోటి మార్చలేదు కాబట్టి మీరు మాట్లాడిన ప్రతి మాట సత్యదూరం వ్యక్తిగతంగా నన్ను దూషించాలనుకుంటే నేను స్వాగతిస్తాను కానీ అబద్ధాలని మా మెదక్ గడ్డ నుంచి ప్రచారం చేయడానికి మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను ఇన్ఫ్యాక్ట్ రఘునందన్ దుబ్బాకలు ఎట్లా ఓడిపోయిండో అదే రకంగా దుబ్బాకను నానుకొని ఉన్న కామారెడ్డిలో రఘునందన్ మెడలున్న కాషాయం కండువా గౌరవీయులు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఓడగొట్టిన కండువా కాషాయం అని కాబట్టి దుబ్బాక లోడిపోయిన రఘునందన్ మెదక్ ఎట్లా గెలుస్తాడంటే కామారెడ్డి లోడిపోయిన రేవంత్ రెడ్డి గారు కొడంగల్ గెలవలేదా కొడంగల్ లోడిపోయిన రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరిలో గెలవలేదా కాబట్టి డోంట్ కంపేర్ వన్ ఎలక్షన్ విత్ అదర్ ఎలక్షన్ దయచేసి నా విజ్ఞప్తి ఏంటంటే వ్యక్తిగత దూషణలకి పోవడం అనేది సమంజసం కాదు మీరు అందరి మీద దాడి చేసినట్టు రఘునందన్ మీద దాడి చేస్తా అంటే అస్సలు సాగదు ఎందుకంటే రఘునందన్ మీకంటే రెండు ఆకులు ఎక్కువ చదివాడు మీకంటే రెండు ఆకులు మంచిగా మాట్లాడగలుగుతాడు మీకు నచ్చిన భాషలో మాట్లాడగలుగుతాడు తెలుగు హిందీ ఇంగ్లీష్ సంస్కృతం దేంట్లో అయినా మీకు నచ్చిన రీతి లోపల ఈటుగా జవాబు పత్తరిస దేయంగాన్ని ఉద్యమం చేసి వచ్చినాడు రఘునందన్ ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడిన అబద్ధాలు ఇక్కరి ఇందిరమ్మ తెచ్చింది ఇక్కరి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ మెదక్కి గెలిచింది పంతొమ్మిది వందల ఎనభైలో కాబట్టి పంతొమ్మిది వందల ఎనభైలో గెలిచిన ఇందిరమ్మ మెదక్కి ఇక్కరి తెచ్చింది అనేది ఎంతవరకు నిజం అనేది రాష్ట్ర ప్రజలు దయచేసి ఆలోచించుకోవాలి బీహెచ్ఎల్ ఇందిరమ్మ తెచ్చింది బిహెచ్ఎల్ వాజ్ సిక్స్టీ ఫోర్ బై దీ దెన్ ప్రైమ్ మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి బిహెచ్ఎల్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు స్థాపించబడినటువంటి సంస్థ అంతర్జాతీయ పరిశోధనా సంస్థ వ్యవసాయానికి సంబంధించిన పరిశోధనా సంస్థ ఇక్రిసాట్ పటాన్చర్ పుట్టింది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రేవంత్ రెడ్డి గారు ఐడిపిఎల్ అన్నారు మీరు ఐడిపిఎల్ మా మెదక్ జిల్లాకి సంబంధం లేదు రేవంత్ రెడ్డి గారు ఐడిపిఎల్ కమ్స్ అండర్ కూకట్పల్లి అసెంబ్లీ కాన్స్టిట్యు స దానికి మెదక్ సీమకి సంబంధం లేదు సార్ బీడిఎల్ అన్నారు సార్ సెవెంటీ బీడిఎల్ పుట్టింది పంతొమ్మిది వందల డెబ్బైలో ఇక్రిసాట్ పుట్టింది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బిహెచ్ఎల్ పుట్టింది పంతొమ్మిది వందల అరవై నాలుగులో వీటికి వేటికి కూడా ఇందిరమ్మ మెదక్ పార్లమెంట్కి పోటీ చేయడానికి సంబంధం లేదు రేవంత్ రెడ్డి గారు ఆడినటువంటి మొట్టమొదటి పెద్ద అబద్ధం ఏంటంటే ఇందిరమ్మ గెలిచినాక మెదక్ కంపెనీలు వచ్చినాయి మెదక్కు కంపెనీలు అయితే కొలువులు వచ్చినాయి ఆ కొలువుల ఆంధ్ర వాళ్ళు వచ్చిరు ఆ కొలువుల బీహార్ వాళ్ళు వచ్చారు ఆ కొలువుల ఒడిశా వాళ్ళు వచ్చిరు ఆ కొలువుల అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చిరు అందరికీ అన్నం పెట్టింది మెతుకు సీమ అన్నారు అందరికీ అన్నం పెట్టింది కాబట్టి అది మెదకు కాదు మెతుకు సీమ అని ప్రసిద్ధిగాంచింది మీ వల్లనో ఇందిరమ్మ వల్లనో దానికి ఆ పేరు రాలేదు మెతుకు మెతుకు సీమనే ఎవరు పుట్ట చేత పట్టుకొని మా జిల్లాకు వచ్చినా అన్నం పెట్టినాం కాబట్టి మా జిల్లా పేరు మెతుకు సీమ రేవంత్ రెడ్డి గారు అందుకని దయచేసి ఇందిరామయ్య అయ్యని కంపెనీలు అన్ని ఇచ్చిందని ఇందిరమ్మ వచ్చినాకనే కంపెనీలు వచ్చినాయని ఇందిరమ్మ వచ్చినాకనే మెదక్ జిల్లా లోపల పారిశ్రామీకరణ మొదలైందని మీరు చెప్పినటువంటి మాట దయించి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నటువంటి మీరు ఇట్లాంటి అబంధాలు ఆడడం సమంజసం కాదేమో ఒకసారి ఆలోచించండి దయచేసి మా గడ్డ మంచి గడ్డ అందరినీ స్వాగతిస్తుంది మీరు నన్ను తిట్టిపోతే కూడా స్వాగతించారు మా వాళ్ళు ఎందుకంటే రేవ రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసు రఘునందన్ మాట్లాడితే ప్రజలు నమ్ముతారు రఘునందన్ మాటకి విశ్వసనీయత ఉంది అందుకనే మీరు మా గడ్డకు వచ్చి నన్ను విమర్శించి నన్ను ఏదో పలచన చేద్దామనే ప్రయత్నం చేసిండ్రు ఆ ప్రయత్నంలో మీరు ఆ కుర్చీని పలచన చేసినేమో అనేది నా బాధ సమకాలీకునిగా ఒక ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి వ్యక్తిగా ఒకటేసారి రాజకీయాలు ఇచ్చినటువంటి వ్యక్తిగా మీరు మిగతా వాళ్ళ మీద మాడినట్టు రఘునందన్ మీద భాష వాడొద్దని మీకు నేను మరోసారి గుర్తు చేయదలుచుకున్నాను ఇకపోతే వారు మాట్లాడినటువంటి పలు అంశాలు రఘునందన్ దుబాక్ ఏం చేసిండు పదేళ్లలో నరేంద్ర మోడీ మెదక్ ఏం చేసిండు మా ఇందిరమ్మ మీ కంపెనీలు ఇచ్చింది అని చెప్పిండు ఈ కంపెనీలు ఏమి ఇందిరమ్మ ఇయ్యలేదని నేను చాలా స్పష్టంగా మా మెదక్ జిల్లా ప్రజానీకానికి మీ ద్వారా చెప్పదలుచుకున్నాను నరేంద్ర మోడీ మెదక్ ఏం చేసిండో చెప్పాలి రఘునందన్ అన్నాడు మీ ఇంద్రమ్మ కలగనిపోయింది రేవంత్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభైలో ఏమని నన్ను గెలిపియండ్రి మెదక్కు రైలు ఇస్తా అని పంతొమ్మిది వందల ఎనభైలో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు కలగన్నారు రేవంత్ రెడ్డి గారు వింటున్నారా లేకపోతే మా ఎస్బీ ఇంటెలిజెన్స్ పోలీస్ అధికారులు వినిపియాలి సారికి ఇందిరమ్మ పంతొమ్మిది వందల ఎనభైలో నన్ను గెలిపిస్తే మెదక్కి రైలు ఇస్తా అని చెప్పిపోయింది ఇందిరమ్మ రైలు ఇచ్చింది నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి గారు ఇరవై ఇరవై రెండో సంవత్సరంలో గౌరవనీయులు కేంద్ర టూరిజం శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా రఘునందన్ రావు దుబ్బాక ఎమ్మెల్యేగా మెదక్ రైల్వే స్టేషన్ ని ప్రారంభోత్సవం చేసినాం కాబట్టి మీ ఇందిరమ్మ నలభై నాలుగు సంవత్సరాల క్రితం కన్న కళని నెరవేర్చిన నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ గారు కాబట్టి అబద్ధాలు ఆడితే అదే పనిగా అబద్ధాలు ఆడకరు దయచేసి ఏది పడితే అది మాట్లాడితే మీరు మాట్లాడిన మాటలు నేను మీకు తర్వాత గుర్తు చేస్తాను కానీ ముందు మేమేం చేసినామో చెప్పదలు అబద్ధాల పునాదుల మీదుగా మీరు రాజకీయాల్ని కొనసాగించలేరు రేవంత్ రెడ్డి గారు నేను ఈ మాట మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా అబద్ధాల పునాదుల మీదుగా అని చెప్పి ఒకటే ఒక లైన్ చెప్తాను నేను మీకు మేము చేసినా చెప్పే కంటే ముందు వాళ్ళు చేసిన దాంట్లో కూడా ఒక మాట చెప్పాలి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్పినారు రాహుల్ గాంధీ గారితో చెప్పించినారు రేవంత్ రెడ్డి గారు చెప్పలేదు ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు ఇది రాహుల్ గాంధీ గారితోటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిపించినటువంటి మాట ఏముందన్న హెడ్డింగ్ దీంట్లో కేసీఆర్ దోచుకున్న సొమ్మును పేదలకు పంచుతాం రాష్ట్రాన్ని సీఎం అప్పులపాలు చేసిండు రాహుల్ ఇంకా ఇందికి ఒకటి ఒక లైన్ చెప్పిండు ఒకదాని తర్వాత ఒకటి కాళేశ్వరం పిల్లలు కుంగుతున్నాయి ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలను పరామర్శించారు మరొక రైతు కుటుంబానికైనా పైసలు ఇచ్చిర్రా అన్న మీరు అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లో ఏలేదు కదన్న పోనీ కేసీఆర్ దోసుకున్న దాంట్లో ఎంత అక్కిచ్చిర్రో చెప్పు ఐదు నెలల ఒక రూపాయి అయినా అక్కిచ్చరా లక్ష కోట్లు దోసుకుంటే రూపాయి రోజు లీకులే లీకులు లీకులే లీకులు తప్ప ఆయన లోపలికి వతలేడు లాకప్లో కోతలేడు ఎందుకు కొతలేడు సార్ మరి ఇంకో మాట అన్న మంచి మాట చెప్పిండు కేసీఆర్ మల్లారెడ్డి ఇద్దరు తోడు దొంగలు మరి మల్లారెడ్డి గారు పోయి డీకే శివకుమార్ని ఎందుకు కలిసిండన్న మల్లారెడ్డి గారు మీ ప్రభుత్వ ప్రధాన సలహాదారు గారు గౌరవీయులు వేము నరేందర్ రెడ్డి గారిని కూడా కలిసిరు కదన్న తోడు దొంగలు లెటర్ రాణిస్తున్నావు అన్న నువ్వు అన్యాయం కదా తోడు దొంగలను రాణించాడు నువ్వే తిడుతీవి తోడు దొంగలని ఆయన నీ మీద ఎగిరెగిరి తోడలు కొట్టే తోడల్ కొట్టినని మల్లెటర్ రానిత ఇంటికి బీసీ బిడ్డ గరీబోడు మా నీళ్ళ మదు పోటీ చేస్తున్నాడు మెదక్కి ఇంకోడేమో గడిలలో ఉంటాడు ఒకడేమో దొరా గడిలలో ఉంటాడు ఇంకోడేమో పటేల్ అని మాట్లాడి రేవంత్ రెడ్డి గారు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఆ పటేల్ సంగతి నాకు తెలియదు కానీ మీరు మాట్లాడిన దొరా అని అడ్రస్ చేసిన రఘునందన్ గారు నేను మీకు సమాధానం చెప్పదలుచుకున్నాను మాకు గడి కాదు మా ఇల్లు ఒకసారి బొబ్బబ్బు అమ్ముకు అడిగినావు కదా నాలుగు బస్సులు వేసుకొని వస్తాను దుబాకకు సుత్తా అన్నావు కదా రేవంత్ రెడ్డి గారు రేపు సాయంత్రం దాకా రాండ్రి నేను దుబాకలో ఎదురు చూస్తాను మీకోసం లేదు బస్సు నన్ను పెట్టమంటే నేను పెడతాను మీరు ఫ్రీ ఇచ్చిన బస్సులోనే ఇద్దరం కలిసి పోదాం లేదు మీకు నచ్చిన వాళ్ళందరినీ దొరుకు రానండి రఘునందన్ గడీలు ఉంటాడా రఘునందన్ గరీ మూల బిడ్డన ఒకసారి చూసినాక మాట్లాడుకుందాం అందుకని నోటికి ఎంత వస్తే అబద్ధాలు మాట్లాడడం అనేది దయచేసి మీరు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి మాట ఇంకో మాట మీరు చెప్పిన బీసీ బిడ్డలకి మీరు లక్ష కోట్లు ఇస్తా అన్నారు ఆరు నెలల్లో బీసీలకి లక్ష కోట్లు ఇస్తా అన్న ఐదు నెలలు అయిపోయింది ఒక్కొక్కరికి లోన్ పది లక్షలు ఇస్తా అన్నాడు ఏదైనా మరి ఒక్క బీసీ బిడ్డకైనా పది లక్షలు ఇస్తేవా రఘునందన్ గరిబోడా లేకపోతే నీలం మాధు గరీబోడా రఘునందన్ పుట్టింది లేనంత మాత్రమే గడిలో లేడు రేవంత్ రెడ్డి గారు అందుకని నోరున్నది కదా అని ఏది అది వారేసుకోవద్దు దయచేసి ఇంకో పెద్ద మాట చెప్పించిండు రాహుల్ గాంధీతోటి రేవంత్ రెడ్డి గారు రాసి ఏం చెప్పించిండు లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చిన లంక బిందెలు లేవిడ ఖాళీ కుండలు ఉన్నాయి అందుకని కేసీఆర్ దోసుకున్న సొమ్ముతోటే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పలేదు రాహుల్ గాంధీ గారు చెప్పారు కేసీఆర్ దోసుకున్నది లక్ష కోట్లు ఆ లక్ష కోట్లతోటి కక్కిచ్చి మేము ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పిన గౌరవం ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు నేను వాడ లంక బిందెలు ఉన్నాయని వచ్చిన ఖాళీ కుండలు ఉన్నాయో అన్నాడు ఇది ఎలా దాన్న లంక బిందెలు ఉంటాయో ఖాళీ అని ఇంకా చాలా మాట్లాడాను రేవంత్ రెడ్డి గారు ఇవాళ మొదలు పెట్టిపోయింది కాబట్టి నేను కూడా ఆయనకు జ్వరం మొదలు పెట్టే పోదామని వచ్చిన పట్నంకి ఎందుకు వచ్చినా అంటే మా ఊర్లో చెప్తే మేము ఊరు వాళ్ళం కదా మళ్ళీ అత్తయ్య రావు అని పట్నం దాకొచ్చిన మోడీ పదేళ్ళలో ఏం చేసిందో చర్చిద్దామా అన్నాడు అన్న నేను రెడీ ఒక్కరిని రమ్మంటే ఒక్కరిని వస్తా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కట్టిన అమరవీరుల స్తూపం కాడికి రమ్మంటే వస్తా లేదా కేసీఆర్ గారు కట్టిన అమరవీరుల స్థూపం దాకా వస్తా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్న పదేళ్ల కాంగ్రెస్ యూపీఏ వన్ యూపీఏ టూ పాలనలో మీ పెద్ద చేసినటువంటి మంచి పనుల గురించి ఏ నుంచి జడ్ దాకా కుంభకోణాల నుంచి చర్చించుదామంటే నేను వస్తా లేదా నరేంద్ర మోడీ గారు మెదక్ ఏం చేసిరంటే నాలుగు ముక్కలలో ఏం చేసినామో మేము సమాధానం చెప్తాం మీ అధికారులను అడిగి నిజాలున్నాయో అబద్దాలు ఉన్నాయో తెలుసుకోండి మెదక్ రైల్వే స్టేషన్ లో చర్చకు రెడీ గజవల్ రైల్వే స్టేషన్ లో చర్చకు రెడీ సిటీపేట రైల్వే స్టేషన్ లో మేము చర్చకు రెడీ ఆఖరికి నువ్వు నిలబడి మాట్లాడినటువంటి శివాజీ చౌరస్తాలో సెవెన్ సిక్స్టీ ఫైవ్ డిఎన్ఏ నేషనల్ హైవే బాలానగర్ దగ్గర నుంచి నర్సాపూర్ మీదిగా మెదక్లాగేసినటువంటి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డి అనే నేషనల్ హైవే కూడా నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఇచ్చిన నేషనల్ హైవేనే తప్ప ఇంకొకటి కాదు రేవంత్ రెడ్డి గారు మీరు ఇంకొంచెం ముందు పోతే చర్చి కాంపౌండ్ దాటి కలెక్టర్ ఆఫీస్ నుంచి నువ్వు నామినేషన్ వేసి వచ్చిన కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇస్తున్న ఇప్పుడు నడుస్తున్న కొత్త రోడ్డు కూడా రేవంత్ రెడ్డి గారు ఈ మీ కారు ప్రయాణం చేసిన కొత్త రోడ్డు సెవెన్ సిక్స్టీ ఫైవ్ డిజి రోడ్ నెంబర్ సహా చెప్తున్నా సార్ ఏడు వందల అరవై ఐదు డీజీ రోడ్ నెంబర్ పదహారు వందల కోట్లు రేవంత్ రెడ్డి గారు పదహారు వందల కోట్లు మెదక్ రామాయణపేట సిద్దిపేట నుంచి ఎల్క దాకా నేషనల్ హైవే నెంబర్ సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ పదహారు వందల కోట్ల రూపాయలతోటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు తన పదేళ్ల పాలనలో మా మెదక్ పార్లమెంట్కి ఇచ్చినటువంటి విషయం మీరు మర్చిపోతున్నారు గజ్వేల్గు రైల్వే స్టేషన్ ఇచ్చినాం మీ యూపీఏ వన్ వన్యాంలో రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఐదు నాటి రైల్వే శాఖ మంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా బడ్జెట్ లో చదివిండు ఏమని తూప్రాన్ దగ్గర ఉన్న మనోహరాబాద్ దగ్గర నుంచి గదివల్ సిద్దిపేట సిరిసిల్ల మీదుగా పెద్దపల్లి రైల్వే లైన్ వేస్తామని మూడు వందల ముప్పై కోట్లు రైల్వే బడ్జెట్ లో ప్రకటించి లాలూ ప్రసాద్ యాదవ్ యూపీఏ వన్ రెండు వేల ఐదు రైల్వే బడ్జెట్ లోపల ప్రకటించి మీరు తట్టడు మన్ను రెండు వేల పదహారు దాకా తీయకపోతే రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ గారు గజ్వేల్కి వచ్చి మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ప్రారంభించిన రోజు శిలాపలకం వేస్తే రెండు వేల పదహారులో శిలా పలకం వేస్తే రెండు వేల ఇరవై మూడు వరకే గజ్వేల్ రైలు వచ్చింది సిద్దిపేటకు రైలు వచ్చింది రెండు రైల్వే స్టేషన్లు కట్టిన నిర్మాణాత్మకమైనటువంటి అభివృద్ధిని మెదక్ జిల్లా ప్రజలకు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే తప్ప ఇంకెక్కడ కాదు అన్న నేను నువ్వు చెప్పినట్టు చెప్తా చెప్తలేను బిహెచ్ఎల్ మేమే తెచ్చినాం ఇక రిసార్ట్ మేమే తెచ్చినాం ఐడిపిఎల్ మేమే తెచ్చినాం బీడీఎల్ మేమే తెచ్చినామని మీరు దేని కంపెనీలని మీరు క్లెయిమ్ చేసుకుంటున్నారు కానీ అన్న నేను ఇచ్చిన సెవెన్ సిక్స్టీ ఫైవ్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక బాలానగర్ లో మొదలైంది మెదక్లో ముగిసింది రోడ్ పూర్తిగా కంప్లీట్ అయింది ఇలా కొత్తగా నడుస్తున్న సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ మెదక్లో మొదలైంది రామాయణపేట దుబ్బాక సిద్దిపేట మీదకి వెళ్ళి ఎల్క తుర్తి దాకా అరవై శాతం పని పూర్తి పదహారు వందల కోట్ల బడ్జెట్ మా మెదక్ జిల్లా ముఖ చిత్రం సంగారెడ్డి చౌరస్తా సుమారు వెయ్యి కోట్లతోటి సిగ్నల్ లేకుండా బిహెచ్ఎల్ చౌరస్తాన్ని డెవలప్ చేసి బిహెచ్ఎల్ చౌరస్తా నుంచి సంగారెడ్డి చౌరస్తా దాకా సిక్స్ లైన్ రోడ్ల కోసం వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అయ్యా రేవంత్ రెడ్డి గారు రండి బస్ వేసుకొని దుబాక పోయే కంటే ముందు వెళ్ళి అడికెళ్ళి ఒకసారి రోడ్డు పనులు నడుస్తున్నాయనేమో ఒకసారి చూడద్దు మీ మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో పార్ట్ అండ్ పార్సిల్ కొంపల్లి సుచిత్ర దగ్గర నుంచి మా మెదక్ జిల్లా కాళ్ళకల్కి రావాలంటే గంట గంట సేపు ట్రాఫిక్ జామ్ ఉండేది రేవంత్ రెడ్డి గారు సుమారు తొమ్మిది వందల తొంభై కోట్లు ఇచ్చి కొంపల్లి సుచిత్ర నుంచి కాళ్ళకల్దాక నేషనల్ హైవే ఫ్లైఓవర్లతో కడుతున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా రేవంత్ రెడ్డి గారు ఇంకేమైనా చెప్పాలా మెదక్ ఏం చేసినాము అందుకని దయచేసి అబద్ధాలని వల్ల వేసి మెదక్ గడ్డ మీద ఏదో చేస్తే రఘునందన్ దుబ్బాకి ఏం చేయలేదు రఘునందన్ ఏం చేసినో చేయలేదో దుబ్బాక చెప్తారు దుబ్బాకి ఎలక్షన్ల కట్ట ముందు ఒక పుస్తకం వేసిన మంచిగా నేను పంపించమంటే మీకు ఒప్పుకుందంటే మీ ఇంటెలిజెన్స్ డీజీకి పంపిస్తాను రేపు పొద్దున చదువు నలభై పేజీల పుస్తకం వేసిన ఒకటి కాదు రెండు కాదు రేవంత్ రెడ్డి గారు రఘునందన్ రావు చేసిన ప్రతి పనిని అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు నేను పుస్తకం రూపంలో నా నియోజకవర్గ ఓటర్ మహాశేలు అందరికి కూడా పంపించిన కాబట్టి రఘునందన్ ఇస్ వెరీ ట్రాన్స్పరెంట్ నాకేం ఇబ్బంది లేదు మీరు బస్ వేసుకొని వస్తే ఏమవుతుంది మోడీ ఒప్పించి ఏం తెచ్చిండో చెప్పు దుబ్బాకకి నేను చెప్తా ఉన్నా సార్ కూడ వెళ్ళి ఒక టెంపుల్ ఉంటుంది మా దగ్గర కూడ వెళ్ళి అని ఒక టెంపుల్ ఉంటుంది ప్రసాద్ దర్శన్ కింద దాన్ని ఎంపిక చేపించిన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రసాద్ దర్శన్ కింద కూడా టెంపుల్ కూడా ఎంపిక ఎంపిక చేపించిన నేను గెలిచిన మూడేళ్లలో రేవంత్ రెడ్డి గారు ఏదో రఘునందన్ ఓడిపోయిండు రఘునందన్ ఎందుకు ఓడిపోయినా మా దుబ్బాకలోకి తెలుసు ఇప్పుడున్న మీ ఇంటెలిజెన్స్ చీఫ్ అడుగు రఘునందన్ ఎందుకు ఓడిపోయిండో చెప్తాడు పోలీసు వాళ్ళు వైసలు పంచల పైసలు అడుగు చెప్తాడు పోలీసు వాళ్ళు ఉన్న నోట్లు ఓట్లు ట్యాపింగ్ లేదో అడుగు చెప్తాడు వాళ్ళని అరెస్ట్ అయ్యి కదా రాజపుష్ప గడ పైసలు దొరికినాయని చెప్పి కదా ఎందుకు అరెస్ట్ చేస్తలేవు రేవంత్ రెడ్డి వెంకటరామరెడ్డి గారిని పక్కన ఉన్న పొంగురెడ్డికి సడ్డకుడారా ఎందుకు చేస్తలేవు నీ పక్కనే ఉన్న రేవ పొంగులేడి నువ్వు మెదక్లో మాట్లాడుతున్నప్పుడు డిసిపి రాధాకృష్ణరావు కేటాగారికలుగా చెప్పింది కదా రాజపుష్ప దగ్గర నుంచి మేము పైసలు పోయి పంచినామని పెద్ద పడేలాని బూతులు తిట్టే బదులు తప్పు చేసిండు కదా సాక్ష్యం ఉంది కదా ఎందుకు వెంకట్రామరెడ్డిని అరెస్ట్ చేస్తలేవు రేవంత్ రెడ్డి గారు నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి సరే రాజకీయ మాటలు మాట్లాడుకుందాం రాజకీయ విమర్శలు చేసుకుందాం ఎన్నికల కోసం చేసుకుందాం చాలా మాట్లాడవచ్చు రేవంత్ రెడ్డి గారు బీసీ బిడ్డ ముదిరాజు బిడ్డ అని గొంతు దించుకున్నావు కదా రేవంత్ రెడ్డి గారు బొచ్చ కొట్టుకొని ఛత్రపతి శివాజీ సాక్షిగా మాట్లాడుతున్నాను కదా నేను అడుగుతున్నా అదే ఛత్రపతి శివాజీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ఒకడే ఒక్కడికి గెలిచిండు ముదిరాజు సామాజిక వర్గంకెళ్ళి నీకు నిజంగా సామాజిక వర్గం మీద ప్రేమ ఉంటే మొదటి క్యాబినెట్లో నువ్వు ఎంతమంది బీసీలకు ఇచ్చినవాడినా మంత్రి పదవును ఎంతమంది దళితులకు ఇచ్చినావన్నా మాట్లాడుకుందావా బాగా మాట్లాడుకోవాలన్నా ఇద్దరికే ఎవరు ఇచ్చింది బీసీలకి నీ క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఇద్దరు ఏదో బీసీలు ఓబీసీలకు నువ్వు ఇచ్చింది ఎంత చెప్పు జనాభాలో యాభై ఐదు శాతం ఉన్న బీసీలకి కాంగ్రెస్ ఇచ్చిన మంత్రి పదవి చెప్పాలా రేవంత్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళలే ముజరాజుకి ఈ ఎందుకు యాదగొచ్చింది నీలం పదవి ముజరాజుకి ఇయ ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి గారి కులం మేము ఇయలేదా అదే కొద్ది సంవత్సరాల నువ్వు ఏ సంవత్సరాల నిలబడి మాట్లాడినావు రేవంత్ రెడ్డి ఆ సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ మొన్నటి అసెంబ్లీగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఇచ్చింది అక్కడ విజయ్ కుమార్ ముదిరాజ్ అనేటువంటి అభ్యర్థి మెదక్ అసెంబ్లీ నుంచి పోటీ చేసిండు ఇంకా జరగ అసంత కొ గజవేల్ నుంచి ఈటల రాజేందర్ ముదిరాజ్ గారు పోటీ చేసిండు ఇంకొంచెం కుడిసేది కొత్త సంగారెడ్డికి వెళ్ళి రాజు ముదిరాజు పోటీ చేసిండు ఇక ఇది మా బద్దత మెదక్ పార్లమెంట్ లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఐదు అసెంబ్లీ స్థానాలని బీసీలకు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ కెళ్ళి మా పెద్దలు మురళీ వారికి ఇచ్చినాం పటాచరం నుంచి నందీశ్వర్ గౌరీ వారికి ఏది ఏడు అసెంబ్లీ సీట్లుంటే ఐదు అసెంబ్లీ స్థానాలని బీసీలోకి ఇచ్చినటువంటి కమిట్మెంట్ భారతీయ జనతా మీరు నిలబడ్డటువంటి చౌరస్తా మెదక్ చౌరస్తాలోనే చెప్తున్న రేవంత్ రెడ్డి గారు ఒకసారి అర్థం చేసుకోవాలి అవసర అర్థం కులాలని మేము ఆడుకుంటలేము సార్ బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ధైర్యంగా చెప్పినాం అది భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్ సార్ మీరు వచ్చేదో బీసీ బిడ్డ బీసీ బిడ్డ ఎందుకే మరి అసెంబ్లీలలో బీసీ బిడ్డలకి కేబినెట్ లో సగం మందికి ఎందుకు సార్ మరి పక్కన కూర్చోవడానికి బీసీ బిడ్డలకి నువ్వు చెప్పిన ముద్ది ఒక్కడే గెలిచింది కదా ఎమ్మెల్యే ఆ ఒక్క ఎందుకు చేయలేదు నీ కమిట్మెంట్ ఏది ఆ కులం పట్ల ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఓట్ల కోసం తప్ప ఇంకేం కాదు అందుకని దయచేసి అబద్ధాల పునాదుల మీదుగా మా మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజల్ని ఏదైనా ఇబ్బంది పెడతాం వంచిస్తాం మోసం చేస్తామని అనుకుంటారు రేవంత్ రెడ్డి గారు అది జరిగేది కాదు నువ్వు కూడా కేసీఆర్ జుట్లనే ఉట్టినావని మా మెదకోళ్ళు అనుకుంటున్నారు ఎందుకంటే పెద కొడుకు రెండు వేలు ఇస్తా అన్నాడు చిన్న కొడుకు జర ఎర్రగా బుర్రగా ఉన్నాడు పోరాడు ఇస్తాడేమో నాలుగు అని వేసిరు నాలుగు వేలు ఇస్తా అన్నాడు సార్ పెద్ద కొడుకు రెండు వేలు సరిపోతలేము నాలుగు వేలు ఇస్తే రాలనుకుని ఎత్తే ఫ్రీ బస్ ఇస్తలేమో అన్నాడు వాళ్ళు ఫ్రీ బస్ అడగలే వాళ్ళు నాలుగు వేల పింఛన్ అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు నాలుగు నెలలు అయింది నువ్వు ముఖ్యమంత్రి అయి ఎన్నికలకు కూడా వచ్చే కంటే ముందు లంక బిందెలు లేవు కార్యబిన్నెలు ఉన్నాయని చెప్తున్నాడు మరి జీతం తీసుకోవద్దు కదా రేవంత్ రెడ్డి గారు నాలుగు లక్షలు నీకు జీతం తీసుకున్నందుకేమో ఖాళీ కుండ అడ్డమొత్త లేవు కానీ పేదవాడికి నాలుగు వేలు పింఛనిచ్చేదందుకు మాత్రం వెనకాలలో అంకబిందెలు లేవు ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్తున్నాడు రేవంత్ అన్న ఏం చెప్పినావు రేవంత్ రెడ్డి గారు ఎన్ని మాటలు చెప్పిండు రేవంత్ రెడ్డి గారు ఇంకొక రెండు మాటలు చెప్తాం మా మీడియా మిత్రులకి ఎక్కువ చెప్తే మీరు కూడా బోర్పడతారు ఏమన్నా ఏమన్నాడు కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తాయి కేసీఆర్ పోతే పదిహేను వేలు వస్తాయి అన్నాడు పోయిండు కేసీఆర్ పోలేదా మరి ఐదు వేల రైతు మంది పదిహేను వేలు అయిందా పెరిగిందా కేసీఆర్ ఉంటే ఐదు వేలు పోతే పదిహేను వేలు పోయింది మరి పదిహేను వేలు రాక ఐదు నెలలు అయింది కేసీఆర్ చెర్లపల్లి జైలుకే పోయినా కేసీఆర్ చెర్లపల్లి జైలుకు కవితను పంపలేదు కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే నడినావు కదా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ చెర్లపల్లి జైలు కోతలేనంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీతో కుస్తి పడుతున్నాయా రాధాకృషన్ రావు గారు అంత స్పష్టంగా చెప్పారు డీసీపీ గారు ఏమని వెంకటరామరెడ్డికి సంబంధించిన రాజపుష్ప దగ్గరికి పైసలు తీసుకపోయి పంచినాం పోలీసు వాళ్ళ బండ్లలో పైసలు పంచినమని చెప్పిండు మీరు పొదుగల్లో జపం చెప్తారు కదా ఇందిరమ్మ జపం రేవంత్ రెడ్డి గారు నేను మీకు గుర్తు చేసుకోవాలనుకుంటున్నా రాజ్ నారాయణ వర్సెస్ ఇందిరాగాంధీ అని ఒక కేసు అయింది అలహాబాద్ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది కొంతమంది ప్రభుత్వ అధికారులతోటి పని చేయించుకుందని ఇందిరాగాంధీ గారు ఎన్నిక చెల్లబోరదని అలహాబాద్ హైకోర్టు రెండు వందల పేజీల జడ్జ్మెంట్ ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ గారు పోలీసు బల్లల్లో అధికారికంగా డబ్బులు తరలించింద్రని మీరు పంజగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదు చేసినటువంటి కేసులోనే ఉంటే మరి వాళ్ళు ఏమైందన్న ఎందుకు అరెస్ట్ చేస్తాను అని నేను ఇందాక చెప్పిన మాట నాది కాదు కేసీఆర్ ఉంటే ఐదు వేలు పోతే పదిహేను వేలు అన్న ఇవన్నీ రంగురంగుల ఫోటోలు రేవంత్ అన్న ఎన్నికల కంటే ముందు మాట్లాడినటువంటి రంగురంగుల అక్షరాలు ఇవన్నీ కేసీఆర్ ఉంటే ఐదు వేలు పోతే పదిహేను వేలు అన్న ఇంకో మాట చెప్పిండు మా అక్క వెళ్ళిన వాళ్ళ బస్సులో పోతే ఆటోల కష్టమవుతుంది అందుకని ప్రతి ఆటో డ్రైవర్కి నెలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు అన్న నన్ను అడుగుకూరి మా దుబాక బస్ స్టాండ్ కడికి రేపు రా రేవంత్ రెడ్డి వచ్చి ఒక్క ఆటో డ్రైవర్ని చెప్పుమాను మా దుబ్బాకల ఆటో డ్రైవర్లకి రేవంత్ రెడ్డి పన్నెండు వేలు ఇచ్చింది అని చెప్పుమాను నువ్వు వస్తానా నా దుబ్బాకకి వేసుకుని రా బ లేదు నన్ను రమ్మంటే నేను వస్తాను నాకు ధైర్యం ఉంది నీ పక్కన చర్చించింది చర్చించేందుకు నువ్వు ఇవ్వండి బాగా అందరినీ రా చర్చ పెట్టు చర్చించుకుందాం పదేళ్లలో లక్ష కోట్లు దోచుకున్నాడు కేసీఆర్ జైలుకే కేసీఆర్ కోటేస్తే కామారెడ్డిని కబ్జా చేస్తాడు ఎన్ని ఎత్తివన్నా ఇట్లే కేసీఆర్ కూడా హరీష్ రావు కూడా దొంగ మాటలు చెప్పి దుబ్బాకల రఘునందన్ ని దెబ్బ కొట్టిర్రు తప్ప రఘునందన్ ఓడిపోలేదు అని గిసండి మాయ మాటలే నువ్వు విసుండి మాయ మాటలు చెప్పినావు కేసీఆర్ గారు కూడా అట్లాంటి మాయ మాటలే చెప్పి దుప్పాకల ఎవరికి వెళ్తే అదే ప్రభుత్వం వస్తుంది రేపు దుప్పాకల మనమే గెలుస్తున్నాం ప్రభాకర్ రెడ్డిని గెలిపిండ్రి ఇంకేదో చేస్తామని మోసేకి బొల్లం పెట్టి ఆయన ఏదో కథ పడ్డాడు తప్ప రేవంత్ రెడ్డి గారు మేము ఎక్కడ అబద్దాలు చెప్పలేదు రఘునందన్ ఇచ్చిన హామీలు ఏమైనాయి రఘునందన్ ఏం చేసినో అని అడిగాడు ఇవ ఇది రఘునందన్ వేసిన నలభై పేజీల పుస్తకం అన్న దుబ్బాక నియోజకవర్గంలో డెబ్బై ఐదు వేల కుటుంబాలకి ప్రతి కుటుంబానికి నేను ఎలక్షన్లకు పోయే కంటే ముందు మూడు మూడు నెలల ముందు ఈ పుస్తకం పబ్లిష్ చేసి ప్రతి ఇంటికి పంపించిన నేను నేనేం చెప్పిన ఎలక్షన్ అప్పుడు ఏమేం చేసినా అనేది ప్రజల ముందు ఇచ్చినటువంటి ప్రోగ్రెస్ కారెక్ట్ అందుకని ఈ పక్కన హరీష్ రావు ఆ పక్కన రేవంత్ రెడ్డి నోటికి ఏ వస్తే అది మాట్లాడుతూ ప్రజలకి జ్ఞాపక శక్తి తక్కువ ఉందని అనుకుంటున్నారు తప్పుడు మాటలు మాట్లాడకండి అబద్ధాలను ప్రచారం చేయకండి మీరు ఏది మాట్లాడినా మీడియా చూపిస్తుంది అని చెప్పి నోటికి వచ్చినటువంటి అబద్దాలని మాట్లాడకండి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ చెప్తా ఉన్నా ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత మాకు ఇక్ రిసార్ట్ రాలే ఇందిరాగాంధీ గారు వచ్చినాక బిహెచ్ఎల్ రాలే ఇందిరాగాంధీ గారు వచ్చినాక బీడీఎల్ రాలే ఐడిపిఎల్కి మెదక్ జిల్లాకి సంబంధం లేదు ఇండస్ట్రియలైజేషన్ మెదక్ జిల్లాకి ఇందిరాగాంధీ గారు పోటీ చేసే కంటే ముందే వచ్చింది కాబట్టి అబద్దాల పునాదుల మీదుగా ఉన్నదని ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నా అని ఏది మాట్లాడినా ప్రజలు నమ్ముతారని మీరు అనుకుంటే ప్రజల ముందుకి వాస్తవాన్ని తీసుకొచ్చేందుకు మేము ఎక్కడ కూడా భయపడ్డాం వెనకాడము మీరు ఎన్ని మాట్లాడినా ప్రజా బాహుళ్య లోపల ప్రజాక్షేత్రంలో మీ తప్పుల్ని ఖచ్చితంగా ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా వారికి చెప్తూ చివరిగా లాస్ట్ మాట సూర్యుడు తూర్పున ఉదయిస్తాడనేది ఎంత నిజమో జూన్ నాలుగో తారీఖు రోజు అప్కీ బార్ చార్స నినాదంతో నాలుగు వందల మంది ఎంపీలతోటి గెలిచి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి అనేది అంతే నిజం రేవంత్ రెడ్డి గారు అంతే నిజం రేవంత్ రెడ్డి గారు మోడీ కేడీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే టిఆర్ఎస్ పార్టీకి ఎట్లాంటి గుణపాఠాన్ని అయితే తెలంగాణ ప్రజలు డిసెంబర్లో లో రో రేపు జూన్ నాలుగో తారీఖు రోజు కాంగ్రెస్ కూడా అట్లాంటి గుణపాఠమే చెప్తారు కాబట్టి దయచేసి ఉన్నది కదా అని ఏది పడితే మాట్లాడకండి మీరే మాట్లాడారు కదా ఇదే ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి బయేబాయని మీరే మాట్లాడితే ఈఎల్ పేపర్లలో కూడా చూడరు రాష్ట్రానికి పదిహేను వందల కోట్ల అప్పు తీసుకొచ్చిండాను ఈఎడ్ పేపర్లో కేంద్రం మీరు ముఖ్య మీరు ప్రధాన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ అలాంటి దాకా దాదాపు పదిహేడు వేల కోట్లు ఇచ్చింది మరి పైసలు లేకపోతే అడిగేళ్ళన్నా నీ కారణం వచ్చే పెట్రోల్ లేకపోతుంది కదన్నా అందుకని దయచేసి ఎన్నికల కోణంలో విమర్శించేదంటే విమర్శించుకుందాం కానీ చిన్న అంతరం పెద్ద అంతరం లేకుండా ఇంతకు ముందు ఉన్న వాళ్ళు మాట్లాడినట్టు మీరు కూడా మాట్లాడితే మీరే చెప్పారు కదా డిసెంబర్లో కూడా పోయిండని మరి మీరు జూన్లో పోతారా అగస్టులో పోతారా ఇంకేం చేస్తారా మీ ఇష్టం మరి మీరు ఎద్ద ఎగిరిందని గంట ఎగిరితే కుదిరదు ఎద్ది గంట సప్పుడు చేస్తుంది కేంద్రం లేకపోతే మీరు లేరని మీరే ఒప్పుకున్నారు పెద్దన్నా నువ్వు నాకు నాలుగు పైసలు ఇచ్చి నన్ను కాపాడని నువ్వే అడిగినావు మళ్ళీ ఓట్లు రాగానే గిమే బూతులన్న నేను మాట్లాడగలుగుతాను నరేంద్ర మోడీ గారి కాలి గోటి కూడా మీరు సరిపోగలరు సరిపోలేరు అని నేను అనగలుగుతా కానీ నాకు సంస్కారం అడ్డం వస్తుందన్న నేను అనదలుచుకోలేదు మిమ్మల్ని మీరు కూడా అనకండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా సవినయంగా చెప్తా ఉన్నాం మంచి భాషలో మీకు అర్థమయ్యే భాషలో చెప్తా ఉన్నా లేదు మల్లారెడ్డి గారి భాష మీ భాషనే తెలంగాణ సమాజానికి ఆదర్శం అని మీరు అనుకుంటే తప్పకుండా మళ్ళీ ప్రెస్ మీట్ లో అదే భాషలో మళ్ళీ గలుగుతాం ధన్యవాదాలు జై హింద్ జై భారత్ అన్న ఇప్పుడు నేను చూపించిన ఈ కాయిదాలు అన్ని ఇవన్నీ అమరవీరుల సాక్షిగా ఇంకా రకరకాల వ్యక్తుల సాక్షిగా చెప్పినటువంటి ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు కేసీఆర్ పోతే ఐదు ఉంటే పోతే ఉంటే ఐదు పోతే పదిహేను రెండు లక్షలు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు సంతకం పెడితే వెంటనే రెండు లక్షలు రైతు రుణమాఫీ అన్నాడు ఏదైనా నచ్చిందా అన్న పోనీ ఒక మాట ఆయన లాస్ట్ దీనికన్నా కట్టుబడి ఉండమని అడుగుంది పంద్ర ఆగస్టు లోపల తెలంగాణలో ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయకపోతే పదహారు ఆగస్టు నాడు పొద్దుగల తొమ్మిది గంటలకి రాజ్భవన్కి వచ్చి రాజీనామా పత్రం ఇస్తాడమని చెప్పమను రన్న పని కాబలా చెప్పమని దానికన్నా కట్టుబడి ఉండమని ఎందుకంటే ఆగస్టు పదిహేను జూన్ నాలుగో తారీఖు అయిపోతాయి కదా ఎలక్షన్ కోడ్ జూన్ పదికి ఇవ్వచ్చు కదా జూన్ పదిహేనుకి ఎందుకు ఇవ్వవు ఇవన్నీ కూడా అబద్దాల పునాదుల మీద ప్రయత్నాలే తప్ప ఇంకొకటి కావు మరి రేవంత్ రెడ్డి గారు భవిష్యత్తు తెలుగుదేశం పార్టీలో బుట్టి ఎదిగి వచ్చింది కాబట్టి ఆయనకి ఏమైనా ఆగస్టు సంక్షోభం ఏమైనా యాదిగొస్తుందేమో నాకు తెలియదు మరి ఆగస్టు ఎందుకు యాద చేసుకుంటుండో నాకైతే యాదికొత్తలేదు మరి పంద్ర ఆగస్టు ఎందుకు యాదిగొత్తుంది రేవంత్ రెడ్డి గారికి ఆగస్టు తెలుగుదేశం వాళ్ళు నువ్వు యాద చేసుకుంటారు ఆగస్టుని ఆగస్ట్ అంటే సంక్షోభం అనేది తెలుగుదేశం గుర్తు చేసుకుంటారు మరి రేవంత్ రెడ్డి గారికి గత స్మృతులు ఏమైనా గుర్తుకొస్తున్నాయేమో నాకు తెలియదు వారు అక్కడనే పుట్టి అక్కడనే ఎదిగినారు కాబట్టి వారికి ఏమన్నా ఆగస్టు సంక్షోభం ఏమన్నా భయపట్టిస్తుందేమో నాకు తెలియదు నేను సూటిగా అడుగుతున్నా పంద్రా ఆగస్టు నాటికల్లా తెలంగాణ రైతాంగానికి ప్రతి రైతుకి రెండు లక్షలు రుణమాఫీ చేయకపోతే ఆ రోజు జెండా ఎగిరేసి ప్రజల ముందుకు వచ్చి మాట్లాడి లంకబిందెలు కాలికొండలు శ్మశానాలు అమ్ముకుంటే అందుకే లేవు కాబట్టి నేను పేద తెలంగాణ రైతాంగానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి నేను రాజీనామా చేస్తున్నా లేదా నేను క్షమాపణ చెప్తున్నా తెలంగాణ రైతాంగమని నన్ను క్షమించమని అడుగుంది ఒక మాట ఒప్పుకోమను రేవంత్ రెడ్డి గారిని పోయి రిజైన్ చేసిన కష్టమైతే క్షమాపణ చెప్తాడేమో అడుగురు గట్టిగా థ్యాంక్ యూ